చందమామ కృష్ణావతారం 13వ భాగం, జరాసంధ పరాజయం. వికద్రుడు చెప్పిన మాటలు కృష్ణుడు శ్రద్ధగా విని, దీనికి ప్రస్తుతం ఒకటే ఉపాయం తోస్తున్నది. నేను అన్నా కూడా వెంటనే బయలుదేరి జరాసంధుడు మొదలైన వాళ్ళు చూస్తూ ఉండగా దక్షిణ దిక్కుగా వెళతాం. అప్పుడు అతను మధురా నగరాన్ని ముట్టడించే ప్రయత్నం మాని మా వెంట పడతాడు. మేము వింధ్యాద్రి మొదలైన పర్వతాలలో గల దుర్గాలను పట్టుకుని జరాసంధుడితో యుద్ధం చేస్తాం. మేము ఇలా చేయడం వల్ల మన కులం వారికి, రాష్ట్ర పౌరులకు ఆపద తప్పుతుంది అన్నాడు. దీనికి అందరూ సమ్మతించారు. అప్పటికప్పుడే బలరామకృష్ణులు నిరాయుధులై మధుర నుండి బయలుదేరి ధైర్యంగా జరాసంధుడి దగ్గరకే వెళ్ళి, మగధరాజా, నానా దేశాల సైన్యాలను వెంటబెట్టుకుని ఇక్కడికి ఏ ఉద్దేశ్యంతో వచ్చావో చెప్పు, మేము కూడా సహాయం చేస్తాం అన్నారు. జరాసంధుడు కృష్ణ బలరాముల రాక విని కవచము బాణము రెండు అంబుల పొదులు ధరించి వచ్చి, మీరు ఇద్దరూ మహాబలవంతులని విని మిమ్మల్ని యుద్ధంలో గెలుద్దామనే ఉద్దేశ్యంతోనే వచ్చాను. మీ ప్రాణాలు తీయకుండా తిరిగి వెళ్లేది లేదు, కనుక మీరు కూడా యుద్ధ సన్నద్ధులై రండి అన్నాడు. అతను ఆ మాట అనగానే బలరామకృష్ణులు కొంచెం కూడా తొణకకుండా అక్కడి నుండి బయలుదేరి తిన్నగా దక్షిణ దిక్కుగా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళు అలా అనేక దేశాలు నగరాలు దాటి వింధ్యారణ్యాలను సమీపించి సహ్యాద్రి మీది అరణ్యంలో ఒక మహావటవృక్షం కింద పరశురాముణ్ణి చూశారు. అక్కడ పరశురాముడు శివార్చన చేస్తున్నాడు. ఒక పక్కగా హోమధేనువు దూడతో సహా కట్టి ఉన్నది. ఆయనకు ఒక పక్కన సృక్స్రువాలు, అరణి, కమండలాలు చక్కగా ప్రజ్వలిస్తున్న అగ్ని ఉన్నాయి. మరొక ప్రక్కన ఒక మహాధనువు, బాణాలు, ఖడ్గము, గండ్రగొడ్డలి ఉన్నాయి. ఈ విధంగా బ్రాహ్మణ క్షాత్ర తేజాలతో వెలిగిపోతున్న పరశురాముణ్ణి సమీపించి బలరామకృష్ణులు ఆయన కాళ్లకు తలలు తాకేలాగా ప్రణామం చేసి ఆయనను స్తోత్రం చేశారు. కృష్ణుడు ఆయనకు తమ కథను సంగ్రహంగా తెలుపుతూ, మహాత్మా, మా నివాసం యమునా నదీ ప్రాంతాన గల మధుర. యాదవ శ్రేష్ఠుడైన వసుదేవుడు మా తండ్రి. నా పేరు కృష్ణుడు, మా అన్న పేరు బలరాముడు. కంసుని భయం చేత మా తండ్రి మమ్మల్ని పుట్టినప్పుడే గోకులానికి పంపేయగా అక్కడ పెరిగి పెద్దవాళ్లమయ్యాము. తర్వాత మధురా నగరానికి తిరిగి వచ్చి కంసుణ్ణి చంపి అతని రాజ్యాన్ని అతని తండ్రికే ఇచ్చాం. కంసుణ్ణి చంపినందుకు మా మీద అలిగి జరాసంధుడు మా మీదకి పెద్ద సేనతో ఎత్తివచ్చాడు. నిరాయుధులం కావటం చేత అతనితో యుద్ధం చేసే అవకాశం లేక అతను చూస్తూ ఉండగానే కాలి నడకన ఇటుగా వచ్చాం. మేము ఇప్పుడేం చెయ్యాలో సలహా ఇచ్చి మమ్మల్ని అనుగ్రహించండి అని కోరాడు.
పరశురాముడు అంతా విని, మీరు ఇటు దక్షిణాపథానికి రావటం చూశాడు కనుక జరాసంధుడు తన సైన్యంతో సహా మిమ్మల్ని వెంబడించి వస్తాడు. జరాసంధుణ్ణి జయించటానికి అనుకూలంగా ఉండే దుర్గం ఒకటి ఉన్నది. నేను మీ వెంట వచ్చి అక్కడ దిగవిడుస్తాను అన్నాడు. ముగ్గురూ కలసి బయలుదేరారు. వాళ్ళు కొన్ని రోజులు నడచి గోమంతం అనే పర్వతాన్ని చేరారు. గోమంతం ఒక మహాపర్వతం. దానికి ఒకే ఒక శిఖరం ఉన్నది. ఆ పర్వతం మీదకు వెళ్ళి ఆ శిఖరాన్ని చేరుకున్నట్లయితే అక్కడ నుండి సూర్యచంద్రులు ఉదయించే చోటు అస్తమించే చోటు దగ్గరలో ఉన్నట్లే కనిపిస్తాయని, అనేక లంకలతో సహా సముద్రం కనిపిస్తుందని పరశురాముడు బలరామకృష్ణులకు చెప్పాడు. మీరు ఈ కొండ మీద నుండి యుద్ధం చేసినట్లయితే జరాసంధుడు అతనికి సహాయంగా వెంట వచ్చిన వివిధ దేశాల రాజులు ఓడి వెళ్ళిపోతారు అన్నాడు ఆయన. ఆ తర్వాత ముగ్గురు అతి వేగంగా పర్వతం పైకి ఎక్కారు. మీ శత్రువులు చేరవస్తున్నట్లు ధ్వనులు వినిపిస్తున్నాయి, మీరు మహా జాగ్రత్తగా ఉండండి, ఇక నేను వెళ్ళి వస్తాను అని పరశురాముడు అనేసరికి బలరామకృష్ణులు ఆయనను గౌరవంగా సాగనంపారు. తర్వాత బలరామకృష్ణులు ఆ పర్వతం మీది గుహలు, ప్రకృతి దృశ్యాలు చూస్తూ గడిపారు. అంతలో జరాసంధుడి సేన ఆర్భాటంగా వచ్చి పర్వతం చుట్టూ విడిది చేసింది. ఆ సేనలో జరాసంధుడి వెంట శిశుపాలుడు, రుక్మి, చేకితానుడు, బాహ్లికుడు, ద్రుపదుడు, విరాటుడు, ఉత్తమౌజుడు, జయద్రథుడు మొదలైన రాజులు ఉన్నారు. జరాసంధుడు వీళ్ళనందరినీ పిలిపించి సభ చేసి, యాదవ కుమారులు ఈ కొండ మీద ఉన్నట్లు తెలిసింది. పర్వతాన్ని సులువుగా ఎక్కడానికి వీలుగా రాళ్లు తిప్పలు ధ్వంసం చేయిద్దాం. అక్కడక్కడా ఒడిసెల వాళ్లను ఏర్పాటు చేద్దాం. పైనుండి ఎవరు తొంగి చూసినా సరే వెంటనే బాణాలు ఈటలు విసురుదాం. అవసరమైతే ఈ పర్వతాన్ని పిండి కొట్టి అయినా మనం వచ్చిన పని జయప్రదంగా పూర్తి చేసి మరీ తిరిగి వెళదాం అన్నాడు. దానికి శిశుపాలుడు, ఈ పర్వతం దేవతలకే సాధ్యం కాదంటారు. రథాల మీద విశ్రాంతి తీసుకునే మన రాజులు నడిచి దీన్ని ఎక్కగలరా? చాలామంది మేము ఉన్నాం కదా అని విరుచుకుపడటం నీతి కాదు, ఉపాయమూ కాదు. బలరామకృష్ణులను పిల్లల కింద జమ కట్టవద్దు. దుర్గం వాళ్ల ఆధీనంలో ఉన్నది కాబట్టి యుద్ధం చేసే కన్నా ముట్టడి చేసి వాళ్లకు అన్నపానాలు లేకుండా చేయటం తెలివైన పని. మరొక ఉపాయం కూడా ఉన్నది. కొండ చుట్టూ నిప్పు పెట్టామంటే వాళ్ళు దానికి ప్రతిక్రియ చెయ్యలేక చిక్కులో పడతారు అన్నాడు. చేదిరాజైన శిశుపాలుడు చెప్పిన ఈ ఉపాయం జరాసంధుడికి నచ్చింది. సైనికులు పర్వతం చుట్టూ ఎండిన మానులు కంపా పేర్చి గాలివాలున అవి మండేటట్లుగా నిప్పు పెట్టి ఆ మంటల మీదకి కట్టెలు గడ్డి ఎగదోశారు. వెంటనే పర్వతం చుట్టూ కార్చిచ్చు బయలుదేరింది. మంటలు నిప్పురవ్వలు పొగ ఆకాశంలోకి లేచాయి.
ఇదంతా చూస్తున్న బలరాముడు కృష్ణుడితో, చూశావా మన మూలాన ఈ పర్వతానికి ఎంత దుర్దశ కలిగిందో? మనం చూస్తూ ఊరుకోవటం కన్నా వేరే అపకీర్తి ఏముంటుంది? నేను ఇప్పుడే ఈ జరాసంధుణ్ణి నా భుజబలంతో చంపేస్తాను. ఇన్ని దేశాల నుండి ఇంతమంది రాజులు ఇంత సైన్యాన్ని వెంటబెట్టుకుని యుద్ధానికి వస్తారా? భూమి మీద రాజనేవాడు లేకుండా చేస్తాను అని కొండ మీద నుండి కింద ఉన్న సేన మధ్యకు ఎగిరి దూకాడు. ఆ క్షణమే కృష్ణుడు కూడా అలాగే దూకాడు. రెండు మందర పర్వతాలు ఒక్కసారిగా పడితే సముద్రం అల్లకల్లోలమైనట్లుగా జరాసంధుడి సేన వాళ్ల పాటుకు చెల్లాచెదురయ్యింది. బలరామకృష్ణుల పాదఘట్టనతో పర్వతం కొంచెం కృంగి పాతాళగంగ పైకి వచ్చి మంటలు ఆరిపోయాయి. ఆ అన్నదమ్ముల శౌర్య సాహసాలను మెచ్చి దేవతలు ఆకాశం నుండి వాళ్ళిద్దరికీ రకరకాల ఆయుధాలు అందించారు. ఆ క్షణంలో కృష్ణుడు విష్ణుమూర్తిలాగాను బలరాముడు సహస్రఫణాలు గల ఆదిశేషుడులాగాను కనిపించారు. వాళ్ళిద్దరూ విజృంభించి సైన్యాన్ని ఎడాపెడా వధ చేస్తూ ఉంటే రాజులు పారిపోసాగారు. వాళ్లను వెనక్కు పిలుస్తూ జరాసంధుడు, యుద్ధంలో వెన్నిచ్చి పారిపోయే వారికి భ్రూణహత్యా పాతకం లాంటిది చుట్టుకుంటుందని పెద్దలు చెప్పారు. మీరంతా మహామహాయోధులే ఉండి ఇద్దరు పిల్లవాళ్లకు దడిచి పారిపోతున్నారా? మీరు నిలదొక్కుని నిలబడి నన్ను చూడండి. నేను ఉండగా మీకు ఏ అపాయమో రానివ్వను. ఈ యాదవులను నా బాణాలకు ఎరవేసేస్తాను అన్నాడు. ఈ మాటలు విని పారిపోయే రాజులు వెనక్కు తిరిగి తమ సేనలను వెనక్కు తిప్పి బలరామకృష్ణులను చుట్టుముట్టారు. అంతమంది తమ పైన వివిధ అస్త్రాలను శస్త్రాలను ప్రయోగిస్తున్నా చలించక బలరామకృష్ణులు తమ చుట్టూ ఉన్న సేనను ఊచకోత కోస్తూ పీనుగు పెంట కుప్పలు చేశారు. రాజులు క్రమంగా వెనక్కు తగ్గసాగారు. అప్పుడు కృష్ణుడు వాళ్లతో, అందరూ వాహనాలు ఎక్కి ఉన్నారు, అందరూ అనేక యుద్ధాలలో ఆరితేరిన వారే. నేల మీద నిలబడి యుద్ధం చేసే మమ్మల్ని ఎదుర్కోలేక వెనక్కు తగ్గటం ఏమీ బాగాలేదు. మిమ్మల్ని అడ్డం పెట్టుకుని ఆ జరాసంధుడు దూరదూరంగా ఉంటున్నాడు. అతని కోసం మీరు ఎందుకు చావాలి? అతన్ని పట్టుకుని రండి, నా యుద్ధ పటిమ చూపిస్తాను అన్నాడు. ఈ మాట విని జరాసంధుడు పౌరుషం వచ్చి ఒక రథం మీద ఒంటరిగా కృష్ణుడు ఉన్న చోటికి వచ్చాడు. అతను కృష్ణుణ్ణి చూసి, నేను ఉండగా మధ్య ఈ రాజులనెందుకు అవమానిస్తావు? యుద్ధమంటే అడవిలో పశువులను కాయటం కాదు. నువ్వు ఏదో మహాబలపరాక్రమాలు కలవాడివట. అదంతా నా మీద చూపించినప్పుడు కదా సార్థకమయ్యేది. నువ్వు నిలిచి పోట్లాడు, క్షణంలో నిన్ను యమధర్మరాజు దగ్గరకు పంపేస్తాను అన్నాడు.
నా ప్రతాపం తెలుసుకోగోరితే నేను ఎదటే ఉన్నాను కదా, సూర్యుడు ప్రగల్భాలాడరాదు, నీ శస్త్రాస్త్ర పటిమ చూపించు అంటూ కృష్ణుడు జరాసంధుడిపైన 8 బాణాలు, అతని సారథిపైన 5 బాణాలు వేశాడు. ఆ క్షణంలోనే బలరాముడు జరాసంధుడి చేతిలోని వింటిని తన బాణాలతో విరగ్గొట్టాడు. జరాసంధుడికి కాపుగా అతని సేనాపతులు కౌశిక చిత్రసేనులు అనేవాళ్లు బలరామకృష్ణుల మీదకు వచ్చారు. యుద్ధం అతి దారుణంగా సాగింది. యుద్ధంలో దెబ్బతిని కృష్ణుడు, బలరాముడు, జరాసంధుడు కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మూర్ఛపోయారు. జరాసంధుడి పక్షాన కొందరు చచ్చారు. చివరకు జరాసంధుడు నిలవలేకపోయాడు. అతను అతని సేన ఓడి పారిపోయారు. కృష్ణుడు విజయగర్వంతో పాంచజన్యం ఊదాడు. బలరామకృష్ణులు కొంతకాలం పాటు గోమంతగిరి మీదనే విశ్రాంతి తీసుకుందామని నిశ్చయించారు. అంతలో ఒక చిత్రమైన సంఘటన జరిగింది. జరాసంధుడి వెంట రాజులందరూ వెళ్ళిపోయారు. అయితే చేదిదేశపు రాజైన దమఘోషుడు అనేవాడు శిశుపాలుడి తండ్రి తన సేనలతో సహా గోమంతానికి తిరిగి వచ్చి కృష్ణుణ్ణి కలుసుకుని, నాయనా, నేను మీ మేనత్త భర్తను, నా పేరు దమఘోషుడు. ఈ జరాసంధుడు మరీ ధూర్తుడు. కృష్ణుడితో వైరం వద్దని చాలాసార్లు చెప్పి చూశాను, కానీ విన్నాడు కాడు. వాడంటే భయం కానీ లేకపోతే ఎన్నడో విడిచిపెట్టి ఉందును. ఇవాళ వాడి ఓటమి చూసి నాకు అయిన వాళ్ళందరితో సహా నీ పక్షం వచ్చేశాను. కానీ వీడు బలవంతుడు. ఇంతటితో వీడి పీడ విరగడ అయింది అనుకోకు. మళ్ళీ ఏదో వంక వెతుకుతాడు. ఈ పీనుగు పెంటల మధ్య ఇంకా నువ్వు దేనికి ఉన్నట్లు? పోదాం పదా. ఇక్కడకు దగ్గరలోనే కరవేరపురం అని ఉన్నది. ఆ పురాన్ని పాలించే శృగాల వాసుదేవుడికి నీ పైన చాలా ఈర్ష్య. వాణ్ణి అణచటం అవసరం. ఇవిగో 2 ఉత్తమ రథాలు, వీటిని మీ అన్నదమ్ములు ఇద్దరూ తీసుకోండి అన్నాడు. కృష్ణుడు దమఘోషుణ్ణి అభిమానంతో చూసి, బంధుత్వంతో కూడిన ప్రేమ అంటే ఇలాగే ఉండాలి. నీ మాటలు మాకు మహదానందం కలిగించాయి. నీ వంటి వాడి ప్రాపు దొరకటం చేత మేము ధన్యులమయ్యాం. ఇప్పుడు జరిగిన యుద్ధం చూశావు కదా, ఇదే పద్ధతిలో మేము ఎన్ని యుద్ధాలనైనా అవలీలగా చెయ్యగలం అన్నాడు. ఆ రోజే బలరామకృష్ణులు రథాలెక్కి దమఘోషుడి బలాల వెంట బయలుదేరి దారిలో 2 మజిలీలు చేసి మూడో నాడు ఉదయం కరవేరపురం చేరి అక్కడ శిబిరం వేశారు. స్వస్తి.